Hi friends, welcome back to our channel Trending Collections. Friends, వీడియోని అయితే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అప్డేట్ చేశాను ఈ వీడియోలో, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. వీడియో అప్లోడ్ చేయడానికి వన్ మంత్ పట్టిందండి, ఎందుకంటే అసలు టైం ఉండట్లేదు. ఆర్డర్స్ వాట్సాప్లోనే ఆ కస్టమర్స్కి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఇవన్నీ కాబట్టి నాకు అక్కడే సరిపోయిందండి. వీడియో అప్లోడ్ చేయడానికి టైం లేకుంటుండే. ఇంకా మీకు కలెక్షన్ కావాలి అని అంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తానండి. నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేస్తాను, జాయిన్ అవ్వండి. డైలీ కలెక్షన్ అయితే చాలా ఉంటుంది, చాలా కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాను డైలీ. గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా శారీస్, డ్రెస్సెస్ కూడా మీకు డైలీ కలెక్షన్ అనేది ఉంటుంది. డిస్క్రిప్షన్లో నేను జ్యువెలరీ లింక్ కిందనే, గ్రూప్ లింక్ కిందనే నేను శారీస్, డ్రెస్సెస్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తాను. మీకు డిస్క్రిప్షన్ ఇవన్నీ తెలియదు అని అంటే నేను స్క్రీన్ పైన నా మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. లింక్ షేర్ చేయమంటే లింక్ అయినా షేర్ చేస్తాను. ఇవన్నీ చాలా కలెక్షన్ అండి గ్రూప్లో. ఈ వీడియోలో నేను అన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలా అప్డేట్ చేశాను, మిస్ అవ్వకుండా చూడండి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్, ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయండి మన అన్నీ. ఆల్ premium quality జ్యువెలరీస్ చూడండి. ఇవి జస్ట్ ఫోర్ నైంటీ నైన్లోనే మీకు చాలా కలెక్షన్ ఉంది. ఫైవ్ నైంటీ నైన్లో ఉంది మీకు. ఇంకా లాస్ట్ వీడియో చివరిలో మీకు బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా అప్డేట్ చేసి పెట్టానండి. టూ సెవెంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే మీకు బ్యాంగిల్స్ అనేవి వస్తున్నవి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ప్రతి ఐటెం కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. ఇండియాలో ఏ ప్లేస్కైనా కూడా మీకు కొరియర్ సర్వీస్ అనేది సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్తోని. నేను ఏదైతే ప్రైస్ మెన్షన్ చేశానో స్క్రీన్ పైన ప్రతి ఐటెంకి స్క్రీన్ పైన ప్రైస్ మెన్షన్ చేశానండి, అదే ప్రైస్ ఉంటుందండి. మీరు ఇంకా ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర. గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. రీసెల్లర్స్కి అయితే మంచి బెనిఫిట్ అండి. రీసెల్లర్స్కి మంచి ఇన్కమ్ ఉంటుంది. అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి మన అన్నీ. ఇవి నాన్స్ చూడండి with locket just four forty nine. ఇవి కాంబోస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కాంబోస్ అయితే చూడండి ఎంత తక్కువ కాస్ట్ ఉన్నాయో, ఇంత రీజనబుల్ మీకు ప్రై మార్కెట్లో బయట ఎక్కడ ఇంత తక్కువ కాస్ట్ అనేది ఉండదండి. ఇది చూడండి, జస్ట్ టూ సిక్స్టీ నైన్కి మీకు నాన్ వస్తుంది, విత్ earings వస్తుంది. బ్లాక్ బీడ్స్ చూడండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఇది జస్ట్ సిక్స్ ట్వంటీ రూపీస్కే అండి. ఇది జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే మీకు బ్లాక్ బీడ్స్ చూడండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ మన దగ్గర ఉన్నాయి, అన్నీ రీజనబుల్ అండి. ఇవి లక్ష్మీదేవి jumkas అండి. మీకు కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి చూడండి. జస్ట్ ఫోర్ సిక్స్టీ నైన్ రూపీసే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయి. ఇంకా మీరు రియల్గా అయితే చాలా బాగుంటాయండి. రివ్యూస్ చాలా వస్తూనే ఉంటాయి డైలీ. అసలు నాకు టైం ఉండక నేను పోస్ట్ చేయట్లేదు రివ్యూస్, ఎందుకంటే మన అన్ని premium quality అన్నీ ఎలాంటి ఇష్యూస్ అనేవి ఉండేయండి క్వాలిటీలో. మీకు ఆన్లైన్ పేమెంట్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీకు పే చేసిన తర్వాత వన్ వీక్ లేదంటే టెన్ డేస్ టైం పడుతుందండి డెలివరీకి. కొన్ని అయితే ఫాస్ట్ డెలివరీ ఉంటుంది, కొన్ని లేట్ డెలివరీస్ అవుతాయి. మీరు ఆర్డర్ బుక్ చేసుకునే ముందు, ఆర్డర్ చేసే ముందు ఒకసారి నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను ఇది ఎన్ని డేస్లో డెలివరీ అవుతుందో నేను చెప్తాను. కొన్ని ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. హ్యాండ్మేడ్ వాటికి మాత్రం మీకు అంటే బీడ్స్ కలెక్షన్కి మీకు కొంచెం లేట్ డెలివరీ ఉంటుంది, ఎందుకంటే అవి మేకింగ్కి టైం పడుతుందండి. అవి ఆర్డర్స్ ప్రకారమే మేకింగ్ అనేది ఉంటుంది. కలర్ కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు బీడ్స్, ఆ పెరల్స్ అవన్నీ మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్తో మేకింగ్ చేయడానికి టైం ఉంటుంది కాబట్టి డిస్పాచ్ టైమే three to four days time పడుతుందండి. ఇక అవి డెలివరీ అంటే టెన్ డేస్ టైం పడుతుంది ఒక్కొక్కసారి. అది మాత్రం మీరు ఆర్డర్ చేసుకునే ముందు ఒకసారి నాకు ఇన్ఫామ్ చేయాలి. ఇంకొకటి అర్జెంట్ ఆర్డర్స్ కూడా నాకు ముందే ఇన్ఫామ్ చేయాలండి, ఎందుకంటే అవి టైంకి రీచ్ అవుతాయా లేదా అనేది నేను ముందే చెప్తాను. అర్జెంట్ ఆర్డర్స్ రీచ్ అవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి అది మీరు ముందే ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఐటెం రాలేదు టైంకి అని అంటే మాత్రం నేను ఏం చేయలేను, ఎందుకంటే అది ముందే ఇన్ఫామ్ చేసి ఆర్డర్ చేసుకోవాలి. ఇవి టిక్కాస్ అండి, just three fifty nine free షిప్పింగ్లోనే చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా కలెక్షన్ కావాలి అని అంటే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ చాలా ఉంటాయి. నేను ఇంకా నా యూట్యూబ్లో నేను ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, చాలా కలెక్షన్ ఉంటుంది. అవన్నీ మీకు స్టాక్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి మీరు ఓల్డ్ వీడియోస్ కూడా చూస్తే మీకు అందులో కలెక్షన్ కావాలన్నా కూడా నాకు విత్ ప్రైజెస్తో నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చెప్తాను. ఇంకా షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి. డైలీ షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, యూట్యూబ్ షార్ట్స్. అందులో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు నచ్చిన ఐటెంని. సరేనండి, మీకు ఐటెం కానీ అమౌంట్ కానీ కన్ఫామ్గా ఉంటుందండి. మీరు అమౌంట్ పే చేశాక ఐటెం వస్తుందో రాదు అని అసలు భయపడొద్దు. మీకు అమౌంట్ పే చేశాక ఐటెం రాకపోతే అమౌంట్ అయినా రీఫండ్ చేస్తాము. రెండిట్లలో ఏదైనా ఖచ్చితంగా ఉంటుంది. ఐటెం రాకపోవడం అనేది చాలా రేర్ కేసెస్. ఐటెం రాకపోతే ఒకవేళ అది స్టాక్ ఇష్యూస్ ఏమన్నా ఉండి ఉంటే మాత్రము అది లేట్ డెలివరీ డిస్పాచెస్ అనేది ఉంటుందండి. ఒకవేళ మీకు ఆ టైంకి రాలేదు అని అనుకుంటే మాత్రం అమౌంట్ రీఫండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మీకు పార్సల్ రాగానే ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా తీసి పెట్టుకోవాలండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే మీకు రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉంటుంది, డ్యామేజ్ ఉన్న పీసెస్కి మాత్రమే. ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ అన్నాను కదా వీడియో చివరిలో, నేను చాలా బ్యాంగిల్స్ కలెక్షన్ పెట్టినా అని చెప్పాను కదా. చూడండి, జస్ట్ టూ సెవెంటీ నైన్ రూపీస్కే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే మీకు ఈ బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి. మీకు ఫోర్ బ్యాంగిల్స్ సెట్స్ కూడా ఉన్నాయండి. గ్రూప్లో డైలీ అప్డేట్స్ ఉంటాయి. Black beads, short black beads కూడా మీకు టూ ఫిఫ్టీ టూ నైంటీ నైన్లోనే చాలా కలెక్షన్ ఉంది. అవి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇవి మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళైతే వెంటనే బుక్ చేసేసుకోండి. స్క్రీన్ పైన నంబర్కి అయితే వాట్సాప్ చేసి మీకు ప్రైస్ స్క్రీన్ షాట్తో పాటు పంపించాలండి. ప్రైజెస్తో పంపించాలి. కొందరు క్రాప్ చేసి ప్రైస్ లేకుండా మెన్షన్ చేస్తున్నారు, అడుగుతున్నారు. అవన్నీ ప్రైజెస్ చాలా వరకు అయితే గుర్తుండవు. ఆ గుర్తున్నవైతే చెప్తాము. అందుకనే మీరు ప్రైజెస్తో సహా స్క్రీన్ షాట్ పెట్టి అడగాలండి. ఇంకా ఒకటి ఏంటంటే కన్ఫామ్ ఆర్డర్స్ అని ఎవరైతే మెన్షన్ చేస్తారో వాళ్ళకి మాత్రమే నేను రిప్లైస్ అనేవి ఇస్తానండి. చాలామంది ఎంక్వైరీస్ చేస్తున్నారు, అవైలబిలిటీ దాకా వస్తున్నారు. నేను అవైలబిలిటీ అనగానే అసలు నెక్స్ట్ మెసేజ్ ఏం లేదు, ఎందుకంటే నేను అన్ని మెసేజ్ అన్నిటికీ ఆన్సర్ చేయలేను కదా. కన్ఫామ్ ఆర్డర్ అంటేనే నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. అవైలబుల్ అనగానే పేమెంట్ స్క్రీన్ షాట్, అడ్రస్ మీరు క్లియర్గా పెట్టాలి. ప్రతిదీ క్లియర్గా ఉండాలండి అడ్రస్లో. ఎంత క్లియర్గా ఉంటే అంత ఫాస్ట్ డెలివరీ ఉంటుంది.